Okay, start. Media మిత్రులకి నమస్కారాలు, ధన్యవాదాలు మా సమస్యలపై స్పందిస్తున్నందుకు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అనేది తెలంగాణలో పెద్ద ప్రజాకంటక విషయంగా మారింది. నేను తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా నా పరిధిలో నా కర్తవ్యం నిర్వహిస్తున్నందుకు, ప్రజా సమస్యలపై స్పందిస్తున్నందుకు ఇక్కడ నా పక్కన ఉన్న నా అనుచరులని బెదిరిస్తూ, తూలనాడుతూ వాళ్ళని కిడ్నాప్ చేయడానికి, మమ్మల్ని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించిన Krishnarao గారు ఎమ్మెల్యే అండ్ మందాడి శ్రీనివాసరావు గారు కేపీహెచ్బి కార్పొరేటర్, వీళ్ళిద్దరూ కలిసి మా మీద కుట్రలు చేస్తున్నారు అని అర్థమవుతుంది. ఎందుకనంటే మా పక్కన ఉన్న వాళ్ళని బెదిరించి వాళ్ళని హిం మానసిక హింసకు కూడా గురి చేస్తున్నారు. అందువల్ల చెప్పేసి గౌరవ సిఐ గారికి కేపీహెచ్బిలో అదే కనుక జరిగి ఉంటే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా విచారణ నిమిత్తము రిప్రజెంటేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా అది జరగకూడదు. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ అయినా సరే ఏ వ్యక్తి భావ వ్యక్తిగత విషయాలని బహిర్గతంగా తస్కరించే హక్కు వాళ్ళకి లేదు. కానీ వాళ్ళు ఈ చర్యకి కనుక పాల్పడి ఉండింటే వారి మీద తగు చర్యలు విచారణ చేయవలసిందిగా గౌరవ సిఐ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.